అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చేయడంలో ప్రధానమైనటువంటి ఉద్దేశం బీహార్ ఎన్నికలు. ఈ బీహార్ ఎన్నికల గురించి ఇంతకుముందు కూడా ఒక వీడియో చేశాము. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు బీహార్లో ఎలక్షన్లు ఎప్పుడు అనేటువంటి డేట్స్ కూడా అనౌన్స్ చేశారు. దానికి సంబంధించినటువంటి పూర్వాపరాలు ఎట్సెట్రా ఎట్సెట్రా చెప్పుకుందాం. ఆ వీడియో లింక్ కూడాను ఒకసారి చూడండి, మీకు మరికొన్ని విషయాలు కూడా తెలుస్తాయి. రైట్ నా బీహార్, యాక్చువల్గా ఈ బీహార్ అనేటువంటి దానికి ఒరిజినల్గా పేరు అనేటువంటిది బీహార్, ఒరిజినల్ నేమ్ అనేటువంటిది బీహార్ అన్నమాట. కాలక్రమేణా అది బీహార్ కింద మారిపోయింది. Gaya, Bodh Gaya, Mithila, Patna, so on and so forth ఉన్నాయి. ఈ బీహార్లో పాపులేషన్ కనుక చూస్తే 13,43,00,000 పాపులేషన్, 7,42,00,000 మంది ఓటర్లు, 243 అసెంబ్లీ స్థానాలు. 6వ తారీఖు నవంబర్ నెల, 11వ తారీఖు నవంబర్ నెల 2025, 2 రోజులు ఎలక్షన్లు జరుగుతాయి. 14వ తారీఖు ఎలక్షన్ రిజల్ట్స్ అనేటువంటిది బయటకు వస్తాయి. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే 55.3% జనాభాకి మాత్రమే ఓటు హక్కు ఉంది. యాక్చువల్గా చాలా తక్కువ, ఇండియన్ యావరేజ్తో కనుక కంపేర్ చేసుకున్నట్లయితే చాలా తక్కువ. సరే, బీహార్ గవర్నమెంట్ ఎలా ఉంటుంది, ఏమిటి, ఎన్ని జిల్లాలు, వాళ్ళ రాష్ట్రానికి సంబంధించినటువంటి పక్షి ఏమిటి, ఫ్లవర్ ఏమిటి, సంగతి సమాచారం అనేటువంటి ఇప్పుడు మనకు అవసరం లేదు. అవసరమైనంత మేరకు మాత్రమే చూసుకుందాం. ఇక్కడ ప్రధానంగా ఉండేటువంటిది ప్రస్తుతము Nitish Kumar గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఎన్డీఏ, అంటే BJP plus JDU, Janata Dal United, Nitish Kumar గారి ఆధ్వర్యంలో. ఇంకొక మేజర్ పార్టీ INDIA, అంటే కాంగ్రెస్ ప్లస్ ఆర్జేడీ, రాష్ట్రీయ జనతాదళ్, అంటే లాలూ ప్రసాద్ యాదవ్. అంటే ఇప్పుడు లాలూ ప్రసాద్ యాదవ్ గారు కొంచెం వెనక సీట్లో ఉన్నారనుకోండి, తేజస్విని యాదవ్ గారు వచ్చారు. ఇప్పుడు 2025 సంవత్సరంలో జరగబోయేటువంటి ఎన్నికలలో కొత్తగా ప్రశాంత్ కుమార్ కూడా వచ్చారు. ప్రశాంత్ కుమార్ కూడా వచ్చాడు అనమాట, పీకే గారు. ఆయన కూడా ఒక పార్టీ పెట్టుకున్నారు. ఆ పార్టీ తరఫు నుంచి ఆయన చాలా రోజుల నుంచి ప్రచారం కూడా చేస్తున్నాడు.
ఆయన ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఎలక్షన్లు గెలవాలంటే ఏం చేయాలని స్ట్రాటజిస్ట్గా పనిచేశాడు. బీజేపీ వాళ్ళకి పనిచేశాడు, ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళకి పనిచేశాడు. ఇప్పుడు ఆయనే బీహార్లో పార్టీ పెట్టాడు. వీళ్ళందరూ నేను సలహాలు ఇవ్వడం ఏంది, అసలు నేనే పార్టీ పెట్టి గెలిచేసి నేనే చీఫ్ మినిస్టర్ ఎందుకు కాకూడదు అని చెప్పి అనుకున్నాడేమో మరి, ఆయన కూడా పార్టీ పెట్టాడు. లేటెస్ట్గా వచ్చినటువంటి దాన్ని బట్టి కనుక చూస్తే, అంటే నిన్న 5వ తారీఖు వచ్చినటువంటి ఒక సర్వే రిజల్ట్ కనుక చూస్తే 95 నుంచి 105 వరకు, 95 నుంచి 105 వరకు ఎన్డీఏ కూటమికి, 106 దగ్గర నుంచి 116, 115 వరకు ఇండియా కూటమికి రావడానికి అవకాశాలు ఉన్నాయి అనేటువంటిది ఒక సర్వే రిపోర్ట్. అలాగే ఏఐఏడీఎంకే కూడాను, ఏఐఏడీఎంకే అంటున్నాను, వైఎస్ఎస్ గారి పార్టీకి, ఎంఐఎం కూడాను 1-2 సీట్లు వస్తాయి. మన ప్రశాంత్ కిషోర్ గారికి ఇంచుమించుగా 15 సీట్ల నుంచి 16, 17 సీట్ల వరకు రావడానికి అవకాశం ఉంటుంది అనేటువంటిది సర్వే రిపోర్ట్. ఇండిపెండెంట్లకు కూడాను కొంతమందికి గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో ఇంతకు తప్ప మేజర్ పార్టీస్ అంటూ ఏమీ లేవు. సో ఈ సర్వే రిపోర్ట్ని బట్టి చూస్తే, ఈవెన్ ఓట్ల శాతం కూడా చూస్తే ఎన్డీఏ కూటమి కంటే కూడాను ఇండియా కూటమికి ఇంచుమించుగా 2-2.5% ఓటు శాతం ఎక్కువగా ఉంది. ప్రశాంత్ కుమార్ గారికి కూడాను, కిషోర్ గారికి కూడాను 7% నుంచి 9% వరకు ఓట్లు వస్తాయి అని ఉంది. సో ఇటు ఎన్డీఏ కానివ్వండి, అటు ఇండియా కూటమి కానివ్వండి, ఎవరు వీళ్ళిద్దరు కొంప ముంచుతారు అంటే ప్రధానంగా కనపడుతున్నటువంటిది పీకే గారు. ఆయన ఎనీహో అధికారంలోకి రాడు, అంతవరకు డెఫినెట్ అది. మరి ఇప్పుడు దీని మూలకంగా అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ ఎవరికి ఉంటాయనేది మనం వేచి చూడవలసినదే. ఇండిపెండెంట్గా ఉండేటువంటి వాళ్ళు, చిన్న చిత్తగా పార్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగా డిమాండ్ చేయడం మొదలుపెట్టారు. ఇద్దరిని కూడా గెలిస్తే కనుక మేము మీకు కనుక సపోర్ట్ కనుక చేయాలంటే మాకు 2 మినిస్ట్రీలు కావాలి, 3 మినిస్ట్రీలు కావాలి, మాకు ఇన్ని సీట్లు కావాలి, ఇన్ని సీట్లు మీరు ఇవ్వాలి అనేటువంటి ప్రెషర్స్ ఇరువైపులకి ఉంది. సో బీహార్ ప్రజలలో ఓటింగ్లో ఈసారి ఎక్కువగా వాళ్ళు చూస్తున్నటువంటిది సంక్షేమము చూస్తున్నారు, అభివృద్ధి చూస్తున్నారు. 65 లక్షల ఓట్లు తీసేశారు అని చెప్పి ఇంతకుముందు న్యూస్ వచ్చింది. దాని మీద కూడా నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో లింక్ కూడా దీనికి పెడతాను నేను, ఒకసారి చూడండి. చాలా విచిత్రమైనటువంటి ఫిగర్స్ అవి. సుప్రీంకోర్టు వాళ్ళు ఎత్తి మీద బాగానే ముట్టికాయలేశారు. వేయడానికి కారణం ఏంటంటే 65 లక్షల ఓట్లు తీసేయడం ఒకటే కాదు, ఆధార్ కార్డు పనికిరాదట, కానీ పాస్పోర్ట్ పనికి వస్తుందట. ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఇచ్చినటువంటి ఎపిక్ కార్డు కూడాను ఐడెంటిటీ కార్డు కింద పనికిరాదట. దాని మీద సుప్రీంకోర్టు వాళ్ళు చెప్పారు, మీరు ఇచ్చినటువంటి ఎలక్షన్ ఐడెంటిటీ కార్డు పనికిరాదంటున్నారు మీరు, ఇది పద్ధతి కాదు. ఆధార్ కార్డు అనేటువంటిది ప్రతిదానికి కూడాను లింక్ అయి ఉంటుంది. ఆధార్ కార్డు అనేటువంటిది ఎయిర్పోర్ట్లో, రైల్వే స్టేషన్స్లో టికెట్స్ రిజర్వేషన్ చేయించుకోవడానికి, అంతర్జాతీయ ప్రయాణం చేసినప్పటికీ ఏదైనా సబ్సిడీస్ రావడానికి, ఫ్రీ బీస్ లాంటివి రావడానికి, పాస్పోర్ట్కి అప్లై చేసుకోవడానికి, డ్రైవింగ్ లైసెన్స్ అప్లై చేసుకోవడానికి, వీటన్నిటికీ ఆధార్ కార్డే కదా బేస్. అది కూడా చెల్లదు అని మీరు అంటారేమిటి అని సుప్రీంకోర్టు వాళ్ళు కొంచెం గట్టిగా చెప్పు దెబ్బలు కొట్టిన తర్వాత దారికి వచ్చి మన జ్ఞానేశ్వర్ గారు, చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారు, సరేనండి మేము దీనికి కూడా ఒప్పుకుంటున్నాం, ఆధార్ కార్డు చూపించినా సరే ఐడెంటిటీ కార్డు కింద మేము ఒప్పుకుంటాం అన్నారు. ఇదంతా ఎలా ఉంటుందంటే పర్పస్ఫుల్గా, ఇంటెన్షనల్గా, ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి పని అన్నమాట. మనం అయితే ముందు అనేద్దాం, తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం. ఇది ఒకసారి బీహార్లో ఏం జరిగిందంటే లాస్ట్ టైము మొన్న జనవరి 2025లో లెక్క తీశారు, మళ్ళీ మొన్న ఆగస్టులో కూడా లెక్క తీశారు. అప్పటికి ఇప్పటికీ తేడా ఏంటి అంటే 65 లక్షల ఓట్లు తీసేశారు. దాని మీదనే సుప్రీంకోర్టుకు వెళ్ళడం అనేటువంటి జరిగింది. రాహుల్ గాంధీ గారు ఈవీఎంలని మేనేజ్ చేశారు వేరే చోట్ల, అదే పని ఇక్కడ కూడా చేస్తారేమో అనేటువంటి ఉద్దేశంతో జనాలలో అవేర్నెస్ తీసుకురావడానికి కోసం అని చెప్పి యాత్ర పెట్టాడు. బాగానే సక్సెస్ అయింది. దాంట్లో ప్రజల్లో బాగా అవేర్నెస్ వచ్చింది. ఎవరికైతే ఓటర్ లిస్ట్లో వాళ్ళ పేరు ఉందా లేదా అనేది చాలామంది జాగ్రత్తగా చూసుకున్నారు. అల్టిమేట్గా ఫైనల్గా 15th సెప్టెంబర్న వచ్చిన లిస్టు ప్రకారము 7,42,00,000 మంది అనేటువంటి వాళ్ళు ఓటర్లు. సరే, మగవాళ్ళు ఎంతమంది, ఆడవాళ్ళు ఎంతమంది, మళ్ళీ వృద్ధులు ఎంతమంది, ఒక 4 లక్షలు పైగా మోర్ దాన్ 8 ఇయర్స్ దాటిన వాళ్ళు, ఈ లెక్కలన్నీ ఉన్నాయి. అంత డీటెయిల్గా మనం వెళ్ళవలసినటువంటి పని లేదు. కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేస్తామని చెప్పారు. మనం వేచి చూడాలి ఎలా జరుగుతుంది అనేటువంటి. సో పాపులేషన్ ఏంటి, ఓటర్లు ఎంతమంది, ఎవరు గెలుస్తారు, సంగతి సమాచారం, ఓటింగ్ రేషియో ఏంటి, ఎలా వస్తుంది సంఘ సమాచారం కూడా చెప్పాను నేను. I think ఇంతకంటే ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదేమో. ఇప్పటి వరకు వచ్చినటువంటి సర్వేలను బట్టి కనుక చూస్తే ఇండియా కూటమి వాళ్ళు గెలవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంటే వాడు కొంచెం గట్టిగా కనుక కష్టపడితే గెలిచేటువంటి అవకాశం ఎక్కువ ఉన్నట్టుగా కనబడతా ఉంది. 38.5% నుంచి 39.5% వరకు ఎన్డీఏకి, 39.5% లేదంటే 40% దగ్గర నుంచి 42% వరకు ఇండియా కూటమికి ఓట్ షేర్ వచ్చేటువంటి అవకాశం ఉంది అన్నటువంటిది మొన్న 5వ తారీఖు వచ్చినటువంటి రిపోర్ట్లో వెల్లడైనటువంటి విషయం. అంటే నిన్ననే అనుకోండి రిపోర్ట్ వచ్చింది, నా చేతికి కూడా నిన్ననే వచ్చింది అది వచ్చినటువంటి రిపోర్ట్. అదేవిధంగా మన ప్రశాంత్ కిషోర్ గారు కూడాను 9% దాకా ఆయనకు కూడాను వచ్చేటట్టుగా కనపడుతున్నాయి. అదేవిధంగా ఇండిపెండెంట్స్కి ఇంచుమించుగా 7 సీట్లు వచ్చేటట్టుగా కనపడుతున్నాయి. వాళ్ళకు కూడాను 7% ఓటింగ్ కనపడుతుంది. ఆల్రెడీ చెప్తున్నాం కదా మనం, ప్రజలు ఈసారి అభివృద్ధి మీద, సంక్షేమం మీద, రెండింటి మీద చూస్తున్నారు. బీహార్లో నార్మల్గా ఎలా ఉంటుందంటే Bihar, Jharkhand plus as well as Chhattisgarh, Uttar Pradesh రాష్ట్రాల నుంచి హైదరాబాదు, బెంగళూరు, చెన్నై, పూనా, బాంబే లాంటి ప్లేసెస్కి చాలామంది వెళ్తూ ఉంటారు. కుటుంబం ఏమో అక్కడే ఉంటుంది, కానీ వీళ్ళు మటుకు ఇక్కడికి వచ్చి రియల్ ఎస్టేట్స్లో, మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్లో, హోటల్స్, బార్స్ అండ్ రెస్టారెంట్స్లో వర్క్ చేస్తూ ఉంటారు. 3 నెలలకు ఒకసారి, 4 నెలలకు ఒకసారి వెళుతూ ఉంటారు. దీన్ని ఆసరాగా చేసుకొని ఓటర్ లిస్ట్ని ఫైనలైజ్ చేసేటప్పుడు ఇంటికి వెళ్ళి అడగడం అనేటువంటిది జరిగింది. అంటే ఎట్లా, మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు అంటే మా ఇంట్లో 5గురు ఉన్నారండి. మీ వారు ఏం చేస్తుంటారు? మా వారు హైదరాబాద్లో రియల్ ఎస్టేట్లో పనిచేస్తూ ఉంటారండి, 4-5 నెలలకు ఒకసారి వస్తారు. అలాగా అని వాడు చెప్తే ఈ ఓటర్స్ని లిస్టు మాడిఫై చేసేటువంటి వాళ్ళు, దాన్ని సరిదిద్దేటువంటి వాళ్ళు ఏం చేశారంటే మొత్తం 5 ఓట్లు కూడా తీశారు. ఇది ఒక పద్ధతి. ఇంకొక పద్ధతి, హౌస్ నెంబర్ 0 పెట్టేశారు. హౌస్ నెంబర్ 0 ఎట్లా ఉంటుంది అసలు? సరే చెప్పుకుంటూ పోతే అదొక పెద్ద లిస్ట్ అనుకోండి. అట్లా 65 లక్షల ఓట్లు తీసేశారు. ఇప్పుడు ఫైనల్గా రెక్టిఫై చేసిన తర్వాత అది 65 కాదు 21 లక్షలే అని చెప్పారు. కొత్తగా ఇంచుమించుగా కూడాను ఒక 14 లక్షల మంది కొత్తగా ఓటర్లు కూడా జాయిన్ అయ్యారు. అల్టిమేట్గా ఫైనల్గా లిస్ట్ రిలీజ్ చేశారు. ఆ లిస్టు ప్రకారము 7,42,00,000 మంది ఓటర్లు, 55.29% అనేటువంటిది బీహార్ జనాభాలో ఓటర్స్ అన్నమాట. సో ఇంతవరకు ఇన్ఫర్మేషన్ సరిపోతుంది అనుకుంటాను, కానీ ముందు ముందు ఎలా ఉంటుందో చూడాలి. ఇక చిన్నగా ఎలక్షన్ నామినేషన్లు ఎప్పటి నుంచి వస్తాయి, 10వ తారీఖు దగ్గర నుంచి ఓపెన్ అవుతుంది, నామినేషన్లు ఫైల్ చేస్తారు, స్క్రూటినీ చేస్తారు, విత్డ్రాయల్ డేట్స్ ఇవన్నీ ఎందుకని 6వ తారీఖు ఫేజ్ 1, 11వ తారీఖు ఫేజ్ 2 నవంబర్ నెలలో గుర్తుపెట్టుకోవాలి. నవంబర్ 14వ తారీఖున రిజల్ట్స్ అనేటువంటిది అనౌన్స్ చేశారు. 243 స్థానాలు. కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తారు. సెంట్రల్ ఫోర్సెస్ కూడా వస్తాయని చెప్పి జ్ఞానేష్ కుమార్ గారు చెప్పారు. చూద్దాం ఏం జరుగుతుందో. ఏది జరిగినా ఎంతైనా మహారాష్ట్ర, హర్యానా, అదేవిధంగా ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్లో ఈవీఎంలు, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లని మేనేజ్ చేసి ఏ విధంగా గెలిచారో అనేటువంటిది కుండబద్దలు కొట్టినట్టు తెలిసిన తర్వాత ఎలక్షన్ కమిషన్ వాళ్ళు కొంచెం జాగ్రత్తగానే పడుంటారు. మోస్ట్ ప్రాబబ్లీ ఈసారి ఇలాంటి జరగకపోవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. జరిగినా కానీ మనం ఆశ్చర్యపడాల్సిన పని లేదు. ఎప్పుడైతే మహారాష్ట్రలో అక్కడ గ్రాండ్గా సక్సెస్ అయ్యారో గెలవడంలో ఈ ఈవీఎంలను మేనేజ్ చేసి వాళ్ళకి ఆటోమేటిక్గా ధైర్యం వచ్చేసింది కాబట్టి మరి ఈసారి కూడా ఏమైనా చేస్తారేమో చూడాలి. బట్ రాహుల్ గాంధీ గారు గట్టిగానే పట్టుకున్నారు దీని గురించి. బెంగళూరుకు సంబంధించిన మహాదేవపుర అనేటువంటి దాంట్లో జరిగిన వ్యవహారాలు చెప్పారు. చాలా డీప్గానే బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేసినట్టున్నారు. అందుకనే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఈ మధ్య ఇప్పుడు పెద్దగా ఏమీ దాని గురించి ఏమీ మాట్లాడలేదు. మళ్ళీ ఒక్కసారి ఈ సందర్భంగా నేనేం చెప్పదలుచుకున్నాను అంటే, వీవీప్యాట్ ఒక బటన్, మనం నొక్కేటువంటిది రెండవది, అది స్టోర్ అయ్యేటువంటిది మూడవది, యాక్చువల్ సిపియు అనేటువంటిది అక్కడ ఉంటుంది. ఈ మూడింటికి కనెక్షన్ ఎలా ఉందో చూడాలి. ఓటు నేను నొక్కిన తర్వాత ఓటు రికార్డ్ అయ్యి ఆ సర్క్యూట్ అనేటువంటిది క్లోజ్ అయిన తర్వాత వీవీప్యాట్ అనేటువంటి ప్రింట్ కావాలి. ఇది దాని సర్క్యూట్ అన్నమాట. అది కరెక్ట్గా ఉందో లేదో చూసుకోవాలి. మిషన్ నెంబర్ ప్రతి ఒక్కళ్ళు కూడా నోట్ చేసుకోవాలి. VVPAT number, machine number note చేసుకోవాలి. సిపియు మిషన్ నెంబరు నోట్ చేసుకోవాలి. మనం నొక్కేటువంటి దాన్ని మిషన్ నెంబరు నోట్ చేసుకోవాలి. సీరియల్ నెంబర్స్ అన్నీ కూడా నోట్ చేసుకోవాలి. ఎలక్షన్లో అయిపోగానే form number 17C, form number 20 upload చేస్తున్నారా లేదా అనేటువంటి చూసుకోవాలి. లాస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో మనం చూసాం కదా, చాలా రోజుల తర్వాత అప్లోడ్ చేశారు. అసలు వీవీప్యాట్స్ని అయితే అసలు తగలబెట్టేయండి అన్నారు. సుప్రీంకోర్టు చెప్పిందేమో అది కాదు. సో ఇలాంటివన్నీ జరుగుతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా కొంతమంది ఎలక్షన్ అబ్జర్వర్స్గా వెళ్తారు. వాళ్ళు ఎవరెవరు వెళ్తున్నారు ఏమిటనేటువంటిది నాకు కూడా అంత బాగా తెలియదు. అది జనరల్గా ఐఆర్ఎస్ ఆఫీసర్స్, కొంతమంది ఐఏఎస్ అండ్ ఐపీఎస్ ఆఫీసర్స్ వెళ్తారు. బీహార్లో మన తెలుగు వాళ్ళు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ కింద చాలామంది ఉన్నారు. ఇంతకుముందు మనకి రామయ్య గారని నెల్లూరు నుంచి వచ్చారనమాట. ఆయన బీహార్ కేడర్లోనే వర్క్ చేశారు, మంచి పదవిలో రిటైర్ అయ్యారు. ఆయనకి Nitish Kumar గారితో చక్కటి సంబంధ అనుబంధాలు ఉన్నాయి. లాస్ట్ టైం ఒకసారి ఎంపీ ఎలక్షన్స్ జరిగినప్పుడు, అంటే ఇప్పుడు 2019లో 2019, 2018లో ఎలక్షన్స్ జరిగినప్పుడు ఆయనకు ఒక పర్టికులర్ కాన్స్టిట్యున్సీలో ఎంపీ సీట్ కూడా ఇచ్చారు. అఫ్కోర్స్ ఆయన గెలవలేదనుకోండి. అలాగే డాక్టర్ రాజేంద్ర అని ఒక ఆయన ఉండేవారు, మరి ఇప్పుడు ఆయన ఉన్నారో లేదో నాకు తెలియదు. అదేవిధంగా నాకు తెలిసి ఇంచుమించుగా ఒక 10-15 మంది మన తెలుగు వాళ్ళు ఐఏఎస్ అండ్ ఐపీఎస్ ఆఫీసర్స్ కింద ఉన్నారు బీహార్లో. బీహార్ అంటే ఒకప్పుడు ఏంటంటే చాలా దారుణంగా ఉంటుందని అనుకునేవాళ్ళు, కానీ Nitish Kumar గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత బీహార్లో వాతావరణం చాలా మారిపోయింది. మొట్టమొదటిసారి నేను 1988వ సంవత్సరంలో బీహార్ వెళ్ళినప్పుడు చాలా దారుణంగా ఉండేది అనమాట పరిస్థితి. ఒకరోజు నేను సాయంత్రం పూట బయటకు వెళ్ళుంటే నేను దిగిన ఇంటి హోటల్లో అతనిది కేరళ ఇట్ అనమాట. అతను చాలా కంగారు పడిపోయాడు. ఇప్పుడంటే సెల్ ఫోన్లు ఉన్నాయి కానీ అప్పుడు సెల్ ఫోన్లు అవి కూడా లేవు కదా. నేను తీరిగ్గా 8 గంటలకు రూమ్కి వస్తే అతను నన్ను కొట్టినంత పని చేశాడు. మీకు బుద్ధి జ్ఞానం ఉందా లేదా, ఇదేమనుకుంటున్నారు, ఇదేమన్నా ఆంధ్రప్రదేశ్ అను, హైదరాబాద్, విజయవాడను, లేకపోతే చెన్నై, బెంగళూరు అనుకుంటున్నారా? ఈ మీ జేబులో 100 రూపాయలు కనుక ఉన్నాయని తెలిసింటే నడి రోడ్డు మీద కాల్ చేసి 100 రూపాయలు ఎత్తుకుపోతారండి, నడి పోటు చేస్తారు మిమ్మల్ని. జాగ్రత్తగా ఉండాలి, ఎప్పుడు కూడా అలా వెళ్ళకండి. మీరు 5, 5:30 మ్యాక్సిమం 6 o'clock లోపల వచ్చేయండి. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మీ విజిటింగ్ కార్డ్స్ సంగతి సమాచారం జేబులో పెట్టుకుని వెళ్ళండి, ఎక్కువగా డబ్బులు తీసుకెళ్ళవచ్చండి అని చెప్పాడు 1988లో. కానీ మొన్న 2012, 11, 13లో నేను బీహార్లో చూసినప్పుడు ఆ పరిస్థితి లేదు. రాత్రిపూట 8:30, 9 గంటలకు కూడాను ఆడపిల్లలు పాట్నాలో సైకిల్ తొక్కుకుంటూ పోవడం అనేటువంటిది నేను చూశాను. సో చాలా మార్పు వచ్చింది బీహార్లో, చాలా మార్పు వచ్చింది. మనకి ఈ సందర్భంగా ఇంకో మాట కూడా చెప్పాలి మీకు, మరి ఇది ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారనేది ప్రజలకు వదిలేద్దాం. Nitish Kumar గారు వచ్చిన తర్వాత బీహార్లో చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. శాంతి భద్రతలు చక్కగానే ఉన్నాయి, అంతకుముందులాగా లేదు. ఒకప్పుడు జంగిల్ రాజ్ అనేవాళ్ళు కదా, ఆ జంగిల్ రాజ్ అనేటువంటిది పోయింది. సరే, ఇప్పుడు జంగిల్ రాజ్ అనేటువంటి దాని గురించి పెద్దగా ప్రస్తావించుకోవాల్సిన పని, మాట్లాడుకోవాల్సినటువంటి పని కూడా లేదు మనకి. సో వ్యవహారం అంతా కూడా చక్కగానే ఉంది. కానీ నాకున్నటువంటి అనుమానం ఏంటంటే ఈవీఎంలని మేనేజ్ చేస్తారేమో అనేటువంటిది ఒక్కటే నాకు సందేహం. మరి అది ఏం చేస్తారనేది చూడాలి. కానీ లాస్ట్ టైం చేసినంత ధైర్యంగా ఈసారి చేస్తారని చెప్పి నేను అనుకోవట్లేదు. సరే, ఎనీహో మనం వేచి చూడవలసినదే. 14వ తారీఖు మధ్యాహ్నము నవంబర్ నెల 2 గంటలు 3 గంటలకల్లా వ్యవహారం అంతా మోస్ట్ ప్రాబబ్లీ తేలిపోతుంది. ప్రశాంత్ కిషోర్ గారు ఏమి చేస్తారు, ఎన్ని సీట్లు వస్తాయి అనేటువంటి దాన్ని బట్టి ఈ ఎన్డీఏ ఇండియా కూటమి వాళ్ళ ఇది ఆధారపడి ఉంటుంది. అలాగే ఇండిపెండెన్స్ ఎవరికి సపోర్ట్ చేస్తారనే దాని మీద కూడా ఆధారపడి ఉంటుంది. ఒకప్పుడు బీహార్లో క్యాస్టిజం అనేటువంటిది బాగా ఉండేది, కానీ ఇప్పుడు యువతలో దాని గురించి పెద్దగా ఏం పట్టించుకోవట్లేదు. ఎనీహౌ ప్రజలే తెలియాలి కాబట్టి ఒకసారి ఆ ఫిగర్లు కూడా చెప్తాను.
బీహార్లో ఏంటంటే యాదవాస్ డామినెంట్ క్యాస్ట్ 14.27% టోటల్ పాపులేషన్లో. అలాగే కుర్మీలు 2.78%, బ్రాహ్మిన్స్ 3.66%, అలాగే కుష్వాకులు 4.21%. ఇంకా వేరే వాళ్ళు కూడా ఉన్నారు, బట్ ఇది మేజర్ కాబట్టి వీళ్ళ పేరు చెప్తున్నాను. యాదవాస్ 14.27, వీళ్ళు డామినెంట్ రోల్ అన్నమాట. సో ఇంతకుముందంటే క్యాస్ట్ బేస్డ్గా ఉండేది, కానీ ఇప్పుడు లేదు అది. ఒకప్పుడు మీకు గుర్తుండే ఉంటుంది, అమరావతికి సంబంధించినటువంటి విషయంలో జపాన్కి సంబంధించినటువంటి మూకీ గారిని పిలిచి ఆయన్ని ప్లాన్స్ అంతా కూడా తయారు చేయమని చెప్పి, మరి ఆయనకు అగ్రిమెంట్ చేసుకున్నారో లేదో, డబ్బులు ఏమైనా ఇచ్చారో లేదో మరి మనకైతే తెలియదు, ఎక్కడ రాలేదు. కానీ తర్వాత ఆయన్ని తీసేసి మన నారాయణ గారు లండన్ వెళ్ళి వేరే ఇంకొకరిని తీసుకొచ్చి అపాయింట్ చేసి అది పెద్ద గొడవ అయిపోయింది అమరావతికి సంబంధించినటువంటిది. అది ఎప్పుడో 2015 2016లో. అప్పుడే ఆ జపాన్కి సంబంధించినటువంటి వ్యక్తి ఆర్కిటెక్ట్ మూకీ గారు, నేను బీహార్ గవర్నమెంట్తో కూడా వర్క్ చేశాను, నలంద లాంటి యూనివర్సిటీస్కి సంబంధించిన బిల్డింగ్స్ కన్స్ట్రక్షను అట్లాంటి వాటి గురించి వర్క్ చేశాను నేను, కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నంత కరప్షను బీహార్లో కూడా లేదు అని ఒక పెద్ద బాంబు పేల్చాడు. ఆయన పేల్చితే పేల్చాడు కాక అంతటితో ఊరుకోలేదు. ఆయన ప్రపంచవ్యాప్తంగా పోయేటువంటి ఒక మ్యాగజైన్లో ఇదే సంగతి రాశాడు ఆయన. Andhra Pradesh is the most corrupted state, Bihar is better అని చెప్పి రాశాడు. అది అంటే 2015-16 సంవత్సరాల్లోనే Bihar is better than Andhra Pradesh అని రాశాడు. కానీ మన జనాలు అందరూ కూడా ఏంటంటే శ్రీలంకలో అయిపోయింది, బీహార్లో అయిపోయింది అంటూ ఉంటారు. ఇవన్నీ కూడాను పనికి మాలిన మాటలు తప్ప ఇంకేది కాదు. దానికి ఒక ప్రూఫ్ కానీ ఒక ఆధారం కానీ ఏది ఉండదు. ఒక విదేశీయుడు వచ్చి ఆ విధంగా చెప్పాడంటే పరువు పోయినట్టే కదా. Bihar is better than Andhra Pradesh అన్నాడంటే అంతకంటే పరువు తక్కువ పని ఉంటుంది. సో సమయం సందర్భం వచ్చింది కాబట్టి టక్కుమని గుర్తుకొచ్చి నేను చెప్తున్నాను. సో అల్టిమేట్గా ఏం జరుగుతుందని చూడాలి. వీడియోనంతా కూడా చివరి నుంచి మొదటి వరకు చూడండి. ఆగస్టు మంత్లో కూడాను సుప్రీంకోర్టు వాళ్ళు ముట్టికాయలు వేసిన తర్వాత కూడా ఒక వీడియో చేశాను. అందులో ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. అది ఇది రెండు కలిపి కనుక మీరు కనుక చూసినట్టయితే చక్కటి అవగాహన వస్తుంది. ఇంకా నెల రోజులు టైం ఉంది. 10వ తారీఖు నుంచి నామినేషన్లో నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి దాని తర్వాత నామినేషన్లు, ఫైలింగ్, విత్డ్రాయల్స్ సంగతి సమాచారం ఉంటాయన్నమాట. ఫైనల్గా వస్తుంది. కానీ గతంలో కనుక పోల్చుకున్నట్లయితే ఇప్పుడు బీహార్లో చాలా మార్పులు వచ్చాయి. ఈ 10 సంవత్సరాల్లోనే చాలా మార్పులు వచ్చాయి. నేను చెప్పాను కదా, నాకు తెలిసిన 1988లో బీహార్ ఎలా ఉంది, 2012లో బీహార్ ఎలా ఉంది, 2025లో బీహార్ ఎలా ఉంది, మీరే ఒకసారి కంపేర్ చేసుకోండి. మీకు ఇంకా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే గూగుల్లో వెతికినా కానీ దొరుకుతుంది. నాకు తెలిసిందో చెప్పాను నేను. వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుంది కాబట్టి ఇంక ఇంతటితోటి ముగిస్తాను. జై భారత్. నమస్తే.